ఈరోజు వీడియోలో చింతకాయలతోటి ముడి చింతకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ సీజన్లో పెట్టుకోరంట ముడి చింతకాయ పచ్చడి. అయినా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఎక్కడో తీసుకొచ్చారు, అందుకని ఈ టైంలో పెట్టినా నిలవ ఉండదని అందరికి కొంచెం కొంచెం ఇచ్చిందనమాట. నాకు కూడా రెండు కేజీలు పంపించింది, కానీ కొన్ని పాడైపోయాయి, అర కేజీ పైనే పాడైపోయాయి. ఇంకా ఉన్న వాటితో కొంచెం పెట్టాను. నిలవ ఉంటుందో లేదో తెలియదు మాకైతే, మా ఫ్రెండ్కి కూడా తెలియదంట, పాడైపోయిద్దేమో అంటుంది. ఇంక సరే ఉంటే ఉంది, పాడైపోతే పాడైపోయింది అన్నట్టుగా ఇంక పెట్టేసుకున్నాము. కొంచెం కొంచెం అందరికీ పంచిందనమాట. చాలా పాడైపోయినాయి కాయలు అయితే. నేను అన్నీ బాగానే ఉన్నాయి అనుకొని వేసేసాను, చూస్తే నల్లగా కనిపించే, అందుకని ఇప్పుడు ఒక్కొక్కటిగా వేరుతున్నాను. ఇలా చింతకాయలు తెచ్చుకొని నీట్గా చూసుకొని క్లీన్ చేసుకోవాలి ఫస్టే. అంటే ఇంకా టైం ఉందంట చింతకాయ పచ్చడి పెట్టుకోవడానికి. ఒకవేళ ఎవరికన్నా ఇలా ఉంటే ఇలా క్లీన్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి, నీట్గా క్లీన్గా కడుక్కోవాలి. కనపడ్డ వరకు తీసేసాను, అయినా ఇంకా వస్తానే ఉన్నాయి చెడిపోయిన కాయలు. చాలా వరకు తీసేసాను, అర కేజీ పైనే పోయినాయి. ఇంక ఇలా నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని తీస్తుంటే వస్తూ ఉన్నాయి చెడిపోతున్నాయి చెడిపోయిన కాయలు. ఇంక ఇలా నీట్గా కడుక్కోవాలన్నమాట, రెండుసార్లు వాటర్ పోసుకొని. ఇంక ఇలా బాగా కడిగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంక వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక మెత్తటి క్లాత్ తీసుకొని, మంచి క్లాత్ తీసుకొని వాటర్ లేకుండా తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. తుడిచి ఎండలో పెట్టుకోవాలి. దీనికి తగినంత కళ్ళుప్పు, చింతకాయలు ఒక అరగంట గంట సేపు, బాగా ఎండ ఉంటే అరగంట సరిపోతుంది, లైట్గా ఎండ ఉంటే గంట సేపు అలా ఎండలో పెట్టుకోవాలి. ఇంక ఇవి ఎండి ఎండిపోతుంటాయి అంతలోకి. ఇంక ఈ లోపల రోలు కూడా కడిగి నీట్గా ఉంచుకుంటే తడి లేకుండా ఆరిపోయిద్ది అనమాట అవి ఎండే గంట లోపల.
నీట్గా కడుక్కోవాలి రోలును, నా డస్ట్ ఏం లేకుండా, తడి కూడా ఉండకూడదు. అంటే నిలవ ఉండే పచ్చడి కాబట్టి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి రోలును, రోకల బండని అన్నీ ఎండలో ఆరాలన్నమాట. ఈ పచ్చడి తోడుకుండే నిల్వ ఉంచుకుండే డబ్బాని, జాడీని ఏదైనా చక్కగా కడిగి నీట్గా ఎండలో పెట్టుకోవాలన్నమాట. నిల్వ పచ్చళ్ళు ఏవైనా పెట్టుకోవాలంటే జాడీ అయినా డబ్బా అయినా ఎండలో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇంక ఇలా ఒక గంట తర్వాత నీట్గా ఎండిపోయాయి చింతకాయలు, రోలు అన్నీ ఎండిపోయినాయి. ఇంక ఇలా నేనైతే బేసిన్లో ఎండబెట్టినవి కనపడ్డాయి కదా, అవి అయితే నాలుగు సార్లుగా కొంచెం కొంచెం వేసి దంచాను కచ్చాబిచ్చగా. అంటే ఉప్పు కొలతగా ఏమేయలేదు, తూకం వేయలేదు కదా చింతకాయలు, ఉజ్జాయింపుగా వేసాము. మా ఫ్రెండ్ అయితే అర కేజీ వేయమంది, నేను ఉజ్జాయింపుగా వేసాను. ఇంక ఇలా దంచుకున్న తర్వాత కొంచెం మెదిగాక దీంట్లో పసుపు, ఒక స్పూను మెంతిపిండి కూడా వేసుకోవాలి చింత ముడి చింతకాయ పచ్చడిలో. మొత్తం ఇంకా మళ్ళీ కలిసే పసుపు అంతా కలిసేటట్టుగా మళ్ళీ దంచుకోవాలి కొంచెం. ఇలా నాలుగు సార్లు దంచుకున్న తర్వాత నేనైతే కొంచెం కొంచెం నాలుగు సార్లు దంచా కదా. దంచుకున్న తర్వాత ఒక్కొక్క వాయిని డబ్బాలో పెట్టుకున్నా. ఒక్కొక్క వాయిని తీసి డబ్బాలో తోడుకున్న తీసుకున్న తర్వాత అదేవిధంగా రెండో వాయిని కూడా చింతకాయ గుప్పెడు గుప్పెడు ఉప్పు వేసి దంచుకుంటున్నా ఉజ్జాయింపే. మా ఫ్రెండ్ అయితే కట్టుకి అర కేజీ ముప్పావు కేజీ పోసిందంట. మీరు కూడా కట్టు తెచ్చుకుంటే అట్లా ముప్పావు కేజీ.
పసుపు కొంచెం ఎల్లో కలర్గా ఉంటేనే బాగుంటుంది చింతకాయ పచ్చడి. ఇంక ఇలా నేను నాలుగు సార్లు దంచి ఒక దాంట్లో పెట్టుకున్నా కదా, మళ్ళీ అంతా ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ పడిద్ది కదా ఉప్పు, అందుకని మొత్తం మళ్ళీ ఒకసారి దంచుతున్నా. మొత్తం కలిసే విధంగా దంచుకుంటున్నా. టమాటాలు కూడా వెయ్యాలి చింతకాయ పచ్చట్లో, కానీ ఇది మాకు నిలువ ఉంటుందో లేదో డౌట్గా ఉంది కాబట్టి ఒక పది రోజులు చూశాక వేద్దాంలే అని చెప్పింది మా ఫ్రెండు. నిలువ ఉంటే టమాటాలు వేసి దంచుకుంటాం, లేదంటే పాడేస్తాము. అంటే ఇంకా టైం ఉంది కదా చింతకాయ పచ్చడి పెట్టడానికి, అందుకు డౌట్గా ఉందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, బయట ఉంటే ఉంటుందా ఉండదని డౌటు. ఇంక ఇలా మొత్తం కలిసేదాన్ని దంచుకున్న తర్వాత పుల్ల పుల్లగా టేస్ట్ చూసాను. ఉప్పు పులుపు చింతకాయ భలే ఉంది ఉప్పు పెట్టుకొని తింటే చింతకాయ. ఇంక ఇలా మొత్తం కలిసాక మళ్ళీ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నా. ఫ్రిడ్జ్లో పెట్టొద్దులే, బయటే ఉంచమని చెప్పింది. టెన్ డేస్ ఆగి చూద్దాము, టెన్ డేస్ అయ్యాక బాగుంటే మళ్ళీ టమాటాలు వేసి దంచుకుందాము అని చెప్పింది. అంతేనండి చింతకాయ పచ్చడి, ముడి చింతకాయ పచ్చడి అప్పటికప్పుడు నూరుకోవచ్చు. పచ్చిమిరపకాయలలో ఎండు మిరపకాయలలో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, బాయ్.